Hello friends, welcome back to our channel. భారత్లో ఎన్నికల వేళ మైక్రోసాఫ్ట్ కీలక ప్రకటన చేసింది. ఎన్నికల్లో చైనా అవాంతరాలు సృష్టించే అవకాశం ఉందని హెచ్చరించింది. భారత్ సహా అమెరికా, దక్షిణ కొరియా ఎన్నికల ప్రక్రియలో కూడా జోక్యం చేసుకునేందుకు డ్రాగన్ కంట్రీ ప్లాన్ చేస్తోందని ఆరోపించింది. అందుకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని అస్త్రంగా చేసుకోనుందని తెలిపింది టెక్ సంస్థ మైక్రోసాఫ్ట్. ఇప్పటికే ఇండియా ఎలక్షన్ దంగల్ హీట్ పుట్టిస్తోంది. సార్వత్రిక సమరంలో పార్టీలు దూకుడు మీదున్నాయి. ఓవైపు ప్రచారాలు, బహిరంగ సభలతో హోరెత్తిస్తూనే మరోవైపు సోషల్ మీడియా క్యాంపెయిన్ను జోరుగా చేస్తూ ఉన్నాయి. అన్ని పార్టీలకు సోషల్ మీడియా వింగ్లు ఉంటే కొన్ని పార్టీలు అడ్వాన్స్డ్గా ఏఐని వాడుతున్నాయి. ప్రధాని మోదీతో పాటు పలువురు ఏఐ టూల్ని వినియోగిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఎన్నికల్లో సందట్లో సలేమియాల చైనా జోక్యం చేసుకునే అవకాశాలు ఉన్నట్లు మైక్రోసాఫ్ట్ ఆందోళన వ్యక్తం చేస్తోంది. భారత్లో జరగనున్న లోక్సభ ఎన్నికల్లో చైనా జోక్యం చేసుకునే అవకాశాలు ఉన్నాయని మైక్రోసాఫ్ట్ హెచ్చరించింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా చైనా భారత లోక్సభ ఎన్నికలపై ప్రభావం చూపే ఛాన్స్ ఉందని తెలిపింది. ఏఐ కంటెంట్తో దక్షిణ కొరియా, అమెరికా దేశాల ఎన్నికలపైన కూడా ప్రభావం పడే అవకాశాలు ఉన్నాయని మైక్రోసాఫ్ట్ అలర్ట్ చేసింది. మైక్రోసాఫ్ట్ థ్రెట్ ఇంటెలిజెన్స్ టీం ప్రకారం చైనా ప్రభుత్వం మద్దతు ఉన్న సైబర్ గ్రూపులు ఈ ఏడాది జరగనున్న పలు దేశాల ఎన్నికలను ప్రభావం చేయనున్నాయి. ప్రజాభిప్రాయాన్ని ప్రభావితం చేసేందుకు సోషల్ మీడియా వేదికగా ఏఐ జనరేటెడ్ కంటెంట్ను డ్రాగన్ కంట్రీ వాడనుందని మైక్రోసాఫ్ట్ టీం తెలిపింది. డీప్ ఫేక్ మీమ్స్తో జనాలను మిస్గైడ్ చేసే ఛాన్స్ ఉందని వార్నింగ్ ఇచ్చింది. ఏఐ కంటెంట్తో భారత ఎన్నికల ప్రక్రియలో అవాంతరం సృష్టించేందుకు డ్రాగన్ కంట్రీ కుట్రలు చేస్తున్నట్లు అలర్ట్ చేసింది. పలు దేశాల ఎన్నికల్లో చైనా తప్పుడు ఏఐ కంటెంట్ వాడినట్లు వెల్లడించింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.